జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంగా హైదరాబాద్ నగర అభివృద్ధి గురించి చర్చ జరుగుతుంది. ప్రత్యేకంగా కేటీఆర్ హైదరాబాద్ అభివృద్ధి మీద చర్చకు ముఖ్యమంత్రి గారు సిద్ధమా? మేం 10 ఏళ్ల కాలంలో ఏం అభివృద్ధి చేశాం, మీరు 2 ఏళ్ల కాలంలో ఏం చేశారో చెప్పండి, అభివృద్ధి మీద చర్చ చేద్దామంటున్నారు. మంచిదే, అభివృద్ధి మీద చర్చ చేయడం, దాని ద్వారా ఓట్లాడడం మంచిదే. కానీ కేటీఆర్ చెప్తున్న అభివృద్ధి నిజంగా హైదరాబాద్లో జరిగిందా? హైదరాబాద్లో అనేక రకాల సమస్యలకు కేటీఆర్ ముఖ్యం మున్సిపల్ శాఖ మంత్రిగా 10 ఏళ్ళ నుండి సాధించింది ఏమిటి? కొన్ని ప్రశ్నలకు కేటీఆర్ సమాధానం చెప్పాలి. బడాయి కబుర్లు కాదు, వాస్తవాలేంటి? హైదరాబాద్ నగరంలో అక్కడొక్కడ కొన్ని ఫ్లైఓవర్లు, బిల్డింగ్లను చూపించి ఇదే అభివృద్ధి అని చెప్పదలుచుకున్నారా? వాస్తవాలేంటి? ఎప్పుడు కేటీఆర్ చెప్తుంది 10 ఏళ్ల కాలం మేము చేసిన అభివృద్ధిని 2 ఏళ్లలో కాంగ్రెస్ చేసిన దానికి చెప్పమని అడుగుతున్నారు. వాస్తవంగా మీ 10 ఏళ్ల కాలంలో మొదటి 2 ఏళ్లలో మీరేం చేశారో కూడా చెప్పుంటే బాగుండేది. ఆ 2 ఏళ్ళకి ఈ 2 ఏళ్ళ పోలిక చేస్తే బాగుండేది. 10 ఏళ్లలో అక్కడో ఇక్కడ జరిగిన అభివృద్ధిని చూపించి ఇదే బ్రహ్మాండమైన అభివృద్ధి అంటున్నారు. మొదటి ప్రశ్న, మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు 1,00,000 ఇల్లు కట్టాం, ఎంత పెద్ద అభివృద్ధి సాధించామని చెప్తున్నారు. మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు 1,00,000 ఇల్లు కడతానని 2 సంవత్సరాల్లో కడతానని చెప్పారు. కట్టకపోతే మాకు ఓట్లు వేయొద్దని కూడా ముఖ్యమంత్రి అసెంబ్లీలో చెప్పారు. కానీ మీరు 10 ఏళ్ల కాలంలో 1,00,000 ఇండ్లలో 60,000 ఇల్లు కట్టారు, అందులో 40,000 ఇల్లు కేటాయించారు. అది గత అసెంబ్లీ ఎన్నికల ముందు కాగితాలు చేతిలో పెట్టారు. కానీ ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఇప్పటికీ పూర్తి సౌకర్యాలు కల్పించలేదు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో మీరు ఆశలు పెట్టింది ఎంత, వాస్తవంగా ప్రజలకు చేసింది ఎంత, ఎంతమంది పేదల్ని ఎన్ని రకాలుగా తిప్పించుకొని ఎన్ని ఇబ్బందులు పాలు చేశారో మర్చిపోతున్నారా? ఇక రెండో ప్రశ్న, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో అనేక మురికివాడలు ఇప్పటికీ అత్యంత దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి. మంచినీళ్లు 3 రోజులకు ఒకసారి వస్తాయి, డ్రైనేజీలు, రోడ్లు అధ్వానంగా ఉన్న పరిస్థితి ఉంది. 10 ఏళ్లలో మీరు మున్సిపల్ శాఖ మంత్రి గుండి మీకేం బాధ్యత లేదా? అంత కాంగ్రెస్ని విమర్శిస్తూ మాట్లాడతారా? మూడో ప్రశ్న, ఈరోజు మేము బ్రహ్మాండమైన అభివృద్ధి చేసామని చెప్తున్నారు. వాస్తవంగా జరిగిందేంటి? హైదరాబాద్ సిటీకి మీరు ఇచ్చే నిధులు పూర్తిగా నిరాకరించారు. ఈ 10 ఏళ్ల కాలంలో హైదరాబాద్ నిధులు ఆపేశారు. జిహెచ్ఎంసి తెలంగాణ రావడానికి ముందు రిజర్వ్ నిధులతో, అదనపు నిధులతో ఉండేటువంటి పరిస్థితి ఇప్పుడు జిహెచ్ఎంసి 10,000 కోట్ల అప్పుకు వెళ్ళిపోయింది. హెచ్ఎండిఏ అప్పుల పాలైంది, వాటర్ వర్క్స్ బోర్డు అప్పుల పాలైంది. ఈ రకంగా రాష్ట్రాన్ని అప్పులు ఎలా చేశారో హైదరాబాద్ నగరానికి సంబంధించిన సంస్థలను కూడా అప్పుల పాలు చేసిన వాస్తవం కాదా? ఈ విషయాన్ని మీరు వదిలిపెడుతున్నారా? మొత్తం నిధులన్నీ తీసుకుపోయి కాళేశ్వరంలో పెట్టారు. హైదరాబాద్కు నిధులు లేకుండా చేసి అప్పుల పాలు చేశారు. అప్పులతో జరిగే అభివృద్ధి జరిగిన కొద్దిపాటి అభివృద్ధి అప్పులతో జరిగింది వాస్తవం కాదా? ఇప్పుడు వరదల గురించి మాట్లాడుతున్నారు.
హైదరాబాద్ చినుకు పడితే వరదలు ఎత్తిపోతున్నాయని. మరి 10 ఏళ్లలో మీరు నిజంగా వరద నీటి కాలువలు, డ్రైనేజీలు వీటినన్నిటి అభివృద్ధి చేస్తుంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేదా? అసలు మీరు నిధులు ఇచ్చారా? చివర 2020లో పెద్ద ఎత్తున వరదలు వచ్చి 75 మంది వరదల్లో కొట్టుకుపోయి చనిపోతే ఆ తర్వాత ఎస్ఎన్డిపి ప్రాజెక్టును మొదలుపెట్టారు, నాలా డెవలప్మెంట్ ప్రాజెక్ట్. అప్పటి వరకు మీరు పట్టించుకున్నారా? 2016లోని 10,000 కోట్లు ఇస్తా డ్రైనేజీల కోసం కేటీఆర్ స్వయంగా అనౌన్స్ చేసి 2022 వరకు నిధులు ఇవ్వలేదు. ఇది వాస్తవం కాదా? ఈ రకంగా హైదరాబాద్ మునిగిపోవడానికి మీ పాత్ర లేదంటారా? దీని గురించి ఎందుకు మీరు మాట్లాడట్లేదు? హైదరాబాద్ రవాణా వ్యవస్థ, ఈరోజు జూబ్లీహిల్స్ అభివృద్ధి గురించి చాలా గొప్పగా మాట్లాడారు. జూబ్లీహిల్స్కి హైదరాబాద్ సిటీలో 3600 బస్సులు ఉంటే హైదరాబాద్ సిటీలో మీ హయాంలో 1000 బస్సులు తగ్గించారు. అవి కూడా ఎక్కడ తగ్గినాయి? జూబ్లీహిల్స్కి బోరబండకు వచ్చే బస్సులన్నీ తగ్గిపోయినాయి. ఇప్పుడు బోరబండలో ప్రతి ఉదయం వేల మంది బస్సుల కోసం విద్యార్థులు, మహిళలు నిలబడుతున్నారు. ఈ బస్సులన్నీ తగ్గిపోయి జూబ్లీహిల్స్లో అనేక ప్రాంతాలకు అసలు బస్సులే లేకుండా చేశారు మీరు. బస్సు ప్రయాణాలు దెబ్బతీసింది మీరు కాదని చెప్పి అడుగుతున్నాం. ఇంకా రవాణా ట్రాన్స్పోర్ట్ దెబ్బతిన్నది. ఎంఎంటిఎస్ హైదరాబాద్ సిటీలో అత్యంత చౌక ప్రయాణం ఎంఎంటిఎస్. ఎంఎంటిఎస్ ఫేజ్ 2 పరిస్థితి ఏమైంది? ఎందుకు ఎంఎంటిఎస్ ఫేజ్ 2 మీద మీరు నిధులు ఇవ్వలేదు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన వాటాకి మీరు అదనంగా వాటా ఎందుకు వేయలేదు? మీరు కిషన్ రెడ్డి కలిసి హైదరాబాద్లో ఎంఎంటిఎస్ వ్యవస్థను దారుణంగా దెబ్బకొట్టారు. అసలు జనం ఎక్కని పరిస్థితి తీసుకొచ్చారు. ఫేజ్ 2 పరిస్థితి అత్యంత దారుణంగా ఉండడానికి మీరు కారణం కాదు. దీనికి సమాధానం మీరు చెప్పరా? అదే రకంగా ఈరోజు మూసీ హైదరాబాద్ సిటీలో అత్యంత ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు మూసీ నది అభివృద్ధి చేస్తే పర్యావరణం అభివృద్ధి అవుతుంది, కాలుష్యం తగ్గుతుంది, నగరంలో ఒక సుందరమైనటువంటి నది అభివృద్ధి అయ్యే అవకాశం ఉండేది. మరి మూసీకి మీరు 10 ఏళ్ల కాలంలో ఎన్ని నిధులు ఇచ్చారు? 2000 కోట్లు బడ్జెట్లో ప్రతిపాదించారు. ఖర్చు పెట్టింది ఎంత మీ హయాంలో? 20 కోట్లు. 2000 కోట్లు బడ్జెట్లో చూపిస్తారు, ఖర్చు పెట్టింది 20 కోట్లు. అంటే మూసీ నదిని పక్కన పెట్టింది మీరు. ఇప్పుడు మీదేదో మూసీ నది పొడి చేసినట్టు, మూసీ నది అభివృద్ధి చేసినట్టు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 1.5 లక్షల కోట్లు దోచుకున్నట్టు, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఖర్చు పెట్టింది కూడా 30 కోట్లే ఈ రెండేళ్లలో. కానీ మీరు ఆల్రెడీ 1.5 లక్షల కోట్లు దోచేసినట్టు, ప్రతి ప్రాజెక్టులో స్కామ్ల మీద స్కాములు జరుగుతున్నట్టు మీరు ఈ రకమైన పద్ధతులు మీరు మాట్లాడుతుంది వాస్తవం కాదా? ఈ రకంగా అనేక అంశాల్లో ఈరోజు జరుగుతున్న వాటిలో ఇప్పుడు ప్రధానంగా కేటీఆర్ గారు చెప్తుంది ఏంటి? బుల్డోజర్. మేము వస్తే బుల్డోజర్ ఆపేస్తాం, కాంగ్రెస్ వచ్చింది బుల్డోజర్ నడిపిస్తుంది. ఏం బుల్డోజర్ నడుస్తుంది? ఏ పేదల మీద బుల్డోజర్ వెళ్ళింది? ఈరోజు నాలాల ఆక్రమణ, చెరువుల ఆక్రమణ, గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమణ విచ్చలవిడిగా మీ 10 ఏళ్ల కాలంలో జరిగింది. వాస్తవం కదా? జీవో 59 కింద ఎంత ఆక్రమణ జరిగింది? అసైన్ ల్యాండ్ ఎంత ఆక్రమణ జరిగింది? ఎన్ని చెరువులు, ఎన్ని నాలాల ఆక్రమణకు గురైంది? మీరు ఏం చేశారు వాటి మీద? బడా బడా వ్యక్తులు ఆక్రమిస్తే ఏం జరిగింది? ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత అక్కడో ఇక్కడో పేదోళ్ళే ఒకటి రెండు కూలిపోయి ఉండొచ్చు, కానీ జరిగింది ప్రధానంగా బడా బాంబుల కబ్జాలని తొలగించలేదా?
మరి దాన్ని ఎందుకు మీరు మాట్లాడరు? బతుకమ్మకుంటను ఆక్రమించింది టీఆర్ఎస్ లీడర్ కాదా? బతుకమ్మకుంటను పునరుద్ధరిస్తే ఎందుకు మంచి అని చెప్పట్లేదు మీరు? ఇది హైడ్రాని జనమేమో జేజేలు పలుకుతున్నారు, హైడ్రాకి వెళ్ళి కంప్లైంట్ చేస్తున్న ప్రజానీకం, మీరేం బుల్డోజర్ అంటున్నారు. అంటే యూపీలో బీజేపీ గవర్నమెంట్ బుల్డోజర్ చేసి మైనారిటీలు ఇల్లులో కొడితే దాన్ని దీన్ని ఒకటే అని చూపించి ఈరోజు అది విధ్వంసం అయిపోయినట్టు, మొత్తం అదే పూర్తిగా నాశనం అయిపోయినట్టు మీ 10 ఏళ్లలో ఏదో పెద్ద అద్భుతాలు చేసినట్టు మాట్లాడుతున్నారు. ఇవన్నీ వాస్తవాలు కదా? ఇలా వరుసగా లెక్కలు చెప్తే హైదరాబాద్ నగరంలో ఈ 10 ఏళ్ల కాలంలో మీరు అప్పుల పాలు చేశారు, అభివృద్ధిని తీవ్రంగా దెబ్బతీశారు. అక్కడో ఇక్కడ బిల్డింగ్లు, 2 ఫ్లైఓవర్లు తప్ప హైదరాబాద్ నగరం జరిగిన అభివృద్ధి ఏంటి అని అడుగుతున్నాం. దీనికి సమాధానం చెప్పకుండా ఇదేదో మా హయాం ఏదో స్వర్ణయుగమైనట్టు, ఇప్పుడేదో అంధయుగమైనట్టు, అరాచక యుగమైనట్టు మాట్లాడుతున్నారు. వీటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కేటీఆర్ గారు.